మీ పుట్టుక, మీ నేపథ్యం కూడా చాలామంది తెలియదు. మీరు ఒక కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఒక మారుమూల గ్రామంలో కుంట అనే విలేజ్కి చెందినటువంటి వాళ్ళని మేము కూడా రీసెర్చ్ చేస్తే మాకు తెలిసింది. అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అసలు?
అయ్యా, ముందుగా మీ ద్వారా రాజేష్ గారు, మీ ద్వారా నేను ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పుకునేది ఏంటంటే, ఎవరు నమ్మినా నమ్మకపోయినా, ఇప్పుడు నమ్మ నేను చెప్పే మాటలు అందరు నమ్మాల్సినంత అవసరం లేదు, చెప్పి ఒప్పించాల్సినంత కర్మ నాకు పట్టలేదు. కానీ నాకు జరిగిన సన్నివేశాలు ఏంటంటే, పూర్వకాలమందు దాదాపుగా నాకు తెలిసి ఒక డెబ్భై ఎనభై సంవత్సరాల అవతల మా అడవుల్లోకి కొంతమంది బయట వ్యక్తులు, బాగా తాగిన వారు, స్మగ్లర్లు, దొంగలు అడవుల్లో ప్రవేశించి అడవి సంపద, జంతు సంపద దొంగతనంగా దోసుకెళ్ళిపోవడం కాకుండా ప్రభుత్వ చట్ట వ్యతిరేకంగా వీళ్ళు అడవులోకి వెళ్ళి అలాంటి దొంగతనం చేయడం కాకుండా అడవులో కనబడిన మా అక్కల్ని, మా చెల్లెల్ని అతి దారుణంగా పాడు చేసి చంపేసేవాళ్ళు.
మహిళల్ని
మహిళల్ని చంపేస్తున్నప్పుడు మా కుల పెద్దలు వెళ్ళి మా వాళ్ళు వాళ్ళకి దండం పెట్టారు, అయ్యా మేము అడవిలో పుట్టి అడవులు చచ్చిపోయేవాళ్ళం, మాకంటూ ఏమీ తెలియదు, మాకు లోకమే తెలియదు.
సో మీకు లోకం తెలియదు,
ఇప్పటికీ చాలామందికి నూటికి నూటికి డెబ్బై శాతం మందికి కరెంటు తెలియదు, ఇప్పటికీ ఎలా బట్టలు కట్టుకోవాలో తెలియదు, ఆధార్ కార్డు రేషన్ కార్డు కొంత తెలియదు, ప్రభుత్వ జనాభా లెక్కలో కూడా మేము సగం లేము. ప్రభుత్వ జనాభా లెక్కలో లేని మమ్మల్ని, అంత అట్టడుగునటువంటి మమ్మల్ని మా దగ్గరకు వచ్చి మా జీవితాల్ని మార్చి ఒక మనుషులుగా గౌరవప్రదంగా ఈ రోజున తమ ముందు రాజేష్ గారి ముందు కూర్చొని ప్రజలకి నాలుగు మాటలు చెప్పుకునే భాగ్యం కలిగించిన వాడే యేసు ప్రభువారు. కాబట్టి అలా జరుగుతున్నటువంటి ఆ రోజుల్లో ఆ మహిళల్ని పాడు చేసి చంపేస్తుంటే మా వాళ్ళు వెళ్ళి అడిగేవారు, ఎందుకండి మా ఆడపిల్లల్ని చంపుతున్నారని. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి తుపాకులు, బాంబులతో, మారణాయుధాలతో మా జాతి వారిని వాళ్ళు చాలా భయపెట్టేశారు. భయపెట్టినప్పుడు అప్పుడు వాళ్ళు కలిగిన ఆలోచన ఏంటంటే, ఇలాగ కొంతకాలం అయితే మా నాడజాతి నశించిపోద్ది, మన కనీసం ఆడపిల్లలను కూడా కాపాడుకోలేని అసమర్థులం కాదు మనం. మనం ఏదో రకంగా కొంతవరకైనా కొంతమందినైనా ఆడపిల్లలను కాపాడుకోవటానికి ఏదైనా ఒక ప్రయత్నం చేద్దామని వాళ్ళు వాళ్ళు కలిగి కలిగింది. అలాంటి టైంలో నేను పుట్టాను. అలాంటి టైంలో నేను ఆంబో తెంకన్న అనబడినటువంటి నా తండ్రికి లాస్ట్ కొడుకుగా పుట్టాను.
ఎంతమంది మీరు అన్నదమ్ములు సార్?
నాకు ఇద్దరు అన్నలు, ఇద్దరు అక్కలండి, నేను లాస్ట్ వాడిని. అయితే మా అమ్మ నేను పుట్టగానే మా అమ్మ చచ్చిపోయింది.
అయ్యో.
నా తల్లి చనిపోవడం వలన ఆ పసిగుడ్డుగుండగా నన్ను నా తండ్రి ఆంబో తెంగ కనబడిన కొడుకు నన్ను నా తండ్రి ఇగో Meesala Gurappa నా కొడుకుని మన అడవులో ఉన్నటువంటి ఆడపిల్లల్ని బాధ పెట్టి బాధించి చంపే వాళ్ళని భయపెట్టి అవసరం చంపేసాను సరే మన ఆడవాళ్ళని కాపాడుకునేవాడుగా మనం తయారు చేద్దామని వాళ్ళు వాళ్ళు మాట్లాడేసుకొని పాములు కరిచినా పామిషం తాగినా సావకుండా కొంతకాలం మనిషి బతికి మందులు కొన్ని అడవులు ఉన్నాయి.
వనమూలికలు,
వనమూలికలు, నల్లేసర తెల్లేసర భూమేశ్వర మణికంఠ వాటి పేరు. ఇవి నాకు త్రాగించారు. ఇది నేనే కాదు మీరే కాదు మనుషులు ఎవరో త్రాగినా త్రాగిన గంట సేపటికి శరీరం అంతా ఆ పస ఆ మందులు వ్యాపించేస్తాయి. వాడి శక్తి శరీరంలో ఉన్నంతకాలం మనిషి బతికే ఉంటాడు. ఎప్పుడైతే వాడి శక్తి తగ్గిపోద్దో అప్పుడు ఎన్ని మందులు వాడినా ఆ మనిషి బతకడు.
ఓ
అందుకని ముందు నాకు ఆ అడవి మందులు తాగించి ఆ తదుపరి ఆ తదుపరి నుంచి నేను తినే ఆహారంలో కానీ త్రాగే నీళ్ళలో కానీ నా కళ్ళ ముందే పాములు తీసుకొచ్చి ఆ ఇషము పిండి నాకు త్రాగిస్తుండేవారు. ఇప్పుడు మనకు ఎలాగైతే భోజనంలో నెయ్యి కలుపుకుంటామో అలాగే నాకు తెలియదు కదా, తాగుతుండేవాడిని. పదమూడు సంవత్సరాల దాకా అలా పెంచారు. ఒళ్ళంతా విషపూరితంగా అయిపోయింది, ప్రమాదకర మనిషిగా మారిపోయాను.
మీ ఒంట్లో విషం ఉందా ఇప్పుడు కూడా?
అలాగుంటే మా రాజేష్ గారు మా కెమెరామెన్ నా దగ్గర ఉండేవాళ్ళు కాదు, రారు కూడా. ఇక అది ఉంటే ఇప్పుడు నేను ఎందుకు వస్తాను? ఇంతవరకు ఈ నలభై సంవత్సరాలు నన్ను పాస్టర్లు ఎందుకు పిలుస్తారు, ఎలాగెళ్తాను, జనం ఎందుకు వస్తారు?
సో ఆ విషయం ఎలా తగ్గిపోయింది మీకు మళ్ళీ రాన్ లేటర్ స్టేజెస్లో?
అప్పుడు ఇలా నా జీవితం సాగుతుండగా అలాగే నేను ఆడపిల్లల్ని కాపాడుకుంటూ ఉండేవాడిని. అలాగ నన్ను చూసి మా ఆడపిల్లల జోలికి వచ్చేవాళ్ళు, భయపడి పారిపోయేవాళ్ళు. అలాగ మా ఆడపిల్లల్ని కాపాడుకుంటున్న టైంలో నాకు పదమూడు సంవత్సరాల వయసు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చేసింది. ఆ వయసు రాగానే ఈ నేను ముందు తాగాను కదా ఈ పాముల విషయం సావకుండా ఉండే మందులు, ఆ మందుల శక్తి నాలో తగ్గిపోయింది. ఎప్పుడైతే తగ్గిపోయిందో ఈ పామిషం అనేది నా గుండెకి పట్టేసింది. అప్పుడు నా శరీరం ఎలా ఉండేదంటే మన వస్త్రాలు ఉతికితే ఎలా ఉంటుందో, పిండితే ఎలా ఉంటుందో, అలాగే నా శరీరమును ఎవరో గట్టిగా నలిపేసినట్లు, నా నరాలు తెగిపోయినట్లు, నా ఎముకలు ఇరిగిపోయినట్లు, ఎవరో చేతులు తీసుకొచ్చి నా గుండెల మీద చేతులేసి గట్టిగా నలిపేసినట్లు. ఆ బాధ తట్టుకోలేక ఏడ్చాను, ఎన్నోసార్లు ఏడ్చాను. నా తండ్రి కాలు పడి ఏడ్చాను, తండ్రి నేను చచ్చిపోతున్నాను, బతికించు, లేదా చంపేసి అని ఏడ్చాను. అప్పుడు నా తండ్రికి అర్థమైపోయింది, కొడుకా నువ్వు భయపడకు, నేను అడవులో ఉన్న మందుల ద్వారా అవసరమైతే నాకు తెలిసినటువంటి హాస్పిటల్కి తీసుకెళ్ళి నీ రోగాన్ని బాగు చేస్తా, నువ్వేం భయపడకన్నాడు.
ఉమ్.
సరే నాయన అన్న. నా అసలు పేరు Meesala Gurappa, మా నాన్న పేరు ఆంభూతెంకన్న, మా మామ పేరు దొన్నపోతులేరయ్య, ఇంకొక మామ పేరు బరుగుళ్ళు సాంబయ్య, మా మేనత్త పేరు ఏనుగులు గంగమ్మ.
ఉమ్.
ఈ ఆంబోతులు, దొన్నపోతులు, మీసాలు, బరిగొడ్లు ఇవన్నీ ఇంటి పేర్లు కాదు, విక్నేమ్ అన్నమాట, విక్నేములు అంతే.
ఉమ్. ఓకే.
అంతేగాని
సో ఇప్పుడు మీసాల గురప్పలో మీసాల కూడా నిక్నేమే.
విక్నేమ్ అది.
ఉమ్.
నా ఇంటి పేరు అసలు పేరు దాసరి అన్నమాట, దాసరి దాసరి అంటారు.
దాసరి. ఉమ్.
కాబట్టి అప్పుడు మా నాన్న అడవులో ఉన్న మందులు నా మీద ప్రయోగం చేశాడు. అవి నాకు నా రోగం తగ్గించలేదు. ముఖ్యంగా నా తండ్రి ఆంభూతంకన్ అంటే పెద్ద మాంత్రికుడు. చాలామందికి ఆ మాంత్రిక విద్యలు చేసిన వాళ్ళకి తెలుసు అది. ఆంభూత వెంకన్న అంటే మాంత్రిక విద్యలకు ఆరు తెలియనవాడు, క్షుద్ర మాంత్రికుడు అన్నమాట. వంద మంది మాంత్రికులు తయారు చేసినవాడు.